అందరికీ నమస్కారం. కాలం ఖర్మ. మనం చాలా సందర్భాల్లో కాలాన్ని, కర్మని ఈ రెండింటినీ జోడించేసి మాట్లాడుతూ ఉంటాం. ప్రతి ఒక్కదానికి కాలం, ఖర్మ కలిసి రాలేదు అంటూ చెప్తూ ఉంటాం. కాలం, ఖర్మ ఇవి ఎంతో గొప్పవి. ఖర్మ నా బతుకు ఇలా ఎందుకు అని ఆలోచిస్తూ నిస్సహాయపడినప్పుడల్లా కాలం మనకి ఏదో ఒక రూపంలో అవకాశాలు చూపిస్తూనే ఉంటుంది. చూసే విజ్ఞత, అవకాశం అందిపుచ్చుకునే నేర్పు మనిషిలో ఉంటే కర్మ బాగోలేపోయినా మనిషికి ఎదగడం ఆకాశమే హద్దవుతుంది. ఒకటి బాగోలేనప్పుడు ఇంకోటన్నా బాగు చేసుకోవాలి. కాలం ఏ రూపంలో సహాయం అందిస్తుందో మనకు తెలియదు. ఏ మనిషికైనా వ్యక్తిగత జీవితమో సాంఘిక జీవితమో ఒక్కటే బాగుంటుంది. అదే కర్మేమో బహుశా. కాలం కరుణిస్తే కీర్తి ఖాతాలో మనం ఉంటాం. కాలం కరుణించకపోతే ప్రతి మనిషి కర్మ సిద్ధాంతాన్నే మాట్లాడుతూ ఉంటాడు. కాలమా మనిషిని ఎలా లెక్కగడతాం అని దేవుడు అడిగితే కాలం అతని విజ్ఞత మీద అందిట. మనిషిని అడిగితే కొంతమంది డబ్బుతో అన్నారు, కొంతమంది నా గుప్పెట్లో అన్నారు, కొంతమంది కాలాన్నే శాసిస్తా అన్నారు. అప్పుడు దేవుడు కాలం పడి పడి నవ్వుకున్నట్ట. ఈ మానవ జాతికి నీ విలువ తెలియాలంటే కర్మని ఎప్పుడూ నీతో ఉంచుకో అన్నాడట దేవుడు. కాలం చూస్తూ ఉంది, గమనిస్తూ ఉంది. కాలం కలిసొచ్చి విర్రవీగినవాడు కాలం వాడి జీవితంలోకి కర్మని పంపుతుంది. నా ఖర్మ బాలేదు అని అన్ని విధాలుగా నేను మోసపోయాను, అందరితో అవమానాలు, వెక్కిరింపులు, హేళనలు, నేను పడలేను అని అన్ని విధాలా ఓడిపోయినా వాళ్ళ జీవితంలో కాలం అడుగుపెడుతుంది. వాళ్ళలో ఉన్న ఏదో ఒక ప్రత్యేకతని ప్రపంచానికి పరిచయం చేస్తుంది. ఎవరైతే అవమానిస్తారో, తక్కువగా అంచనా వేస్తారో వాళ్ళని కాళ్ల దగ్గరికి తీసుకొస్తుంది. అప్పుడే విజ్ఞత అనేది ప్రవేశిస్తుంది. కాలంతో వచ్చిన డబ్బుని, పేరుని అహంకార రూపంలో తలకెక్కించుకున్నాడా, పాపభీతి ఉందా లేదా అని పరీక్ష పెడుతుంది. నెగ్గాడా నికార్సైన మనిషి అవుతాడు, లేదా మళ్లీ రిపీట్ అవుతుంది. దేవుడు మనిషిని భూమి మీద వదులుతూ నువ్వు ఏ పుణ్యాలు చేయక్కర్లేదు, మనిషివి కేవలం మనిషిలా బతుకు, నేనే నీకు పుణ్యలోకాన్ని ప్రాప్తిస్తాను అని. మనిషికి అదే కష్టమవుతోంది. కాబట్టే కాలం, కర్మం ఆడుకుంటున్నాయేమో. ఏ మనిషి జీవితమైనా ఈ మూడింటి మధ్యలోనే తిరుగుతూ ఉంటుంది. తెలుసుకున్నవాడు యోగి, తెలియనివాడు కర్మయోగి. ఎన్ని తెలిసినా ఏమీ తెలియకపోయినా భగవంతుడి ఆడించే ఆటలో ప్రేమ వ్యామోహాల ఉచ్చులో తెలిసి కొందరు, తెలియక కొందరు, తప్పొప్పులు తెలిసి ఇంకొందరు దీపం చుట్టూ సమిధల్లా తిరుగుతూనే ఉన్నారు. ఒక మనిషి పట్ల, డబ్బు పట్ల ప్రేమని, వ్యామోహాన్ని వదులుకోలేకపోతున్నాడు మనిషి. అదే మనిషికి ప్రేమ వ్యామోహాలు సొంతమైనప్పుడు, నిర్లక్ష్యం దక్కనప్పుడు, ఆరాట పోరాటాలు ఈ జీవిత చక్రంలో తానో మనిషిని అన్న మాట మర్చిపోయాడు. మనిషి తత్వాన్ని మర్చిపోతూ ఉన్నాడు. మానవత్వాన్ని ఎప్పుడో వదిలేశాడు. కానీ మన జీవితం లెక్కలు వేరు. ప్రతిదానికి మనకు బేరీజ్ ఉంటుంది. కాలం లెక్కలో మన ఖాతా వేరే. ఆ లెక్క తాలూకా జీవితమే మనం ఇప్పుడు గడుపుతున్నాం, కాదు కాదు అనుభవిస్తూ ఉన్నాం. కాలం, కర్మం మనిషి జీవితాన్ని నడుపుతూ ఉన్నాయి. దేవుడు నవ్వుతూనే ఉన్నాడు.